జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
అందరికీ నమస్కారం. పిల్లలకి మనం విలువల గురించి చెప్పడం కూడా చాలా ఇంపార్టెంట్. వాల్యూస్ అంటారు. విలువలు అంటే పిల్లలతో జనరల్గా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఒక మొబైల్ ఫోన్ ఇచ్చి దీని విలువ ఎంత అంటే దాని ప్రైస్ చెప్తారండి. అలా మానిటరీ వాల్యూ కాకుండా విలువ అనేది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫాదర్ ఉండేవాడు. ఈయన పాపం సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి నెలకు 1,00,000 రూపాయలు సంపాదించేస్తున్నారు. ఒక 5 ఏళ్ల పిల్లోడు ఉన్నాడు ఆయనకి. ఈ 5 ఏళ్ల పిల్లవాడు మరి ఒకరోజు ఫాదర్ తోటి మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా తండ్రికి ఏమర్థమైందంటే, వీడికి విలువలు తెలియట్లేదు, జీవితం యొక్క విలువలు తెలుసుకోవాలి. ఎందుకంటే నేను వీడిని ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేశాను. ఏసీ బస్సు, ఏసీ క్లాస్ రూమ్లో అన్నీ ఏసీ అయ్యేటప్పటికి వీడికి కష్టం అంటే తెలియట్లేదు, పేదరికం అంటే ఏంటో తెలియట్లేదు. కాబట్టి నీకు తెలియచెప్పాలని చెప్పి ఆయన చదువుకున్న ఊరు, ఆయన చదువుకున్న జిల్లా పరిషత్ స్కూలు అవన్నీ చూపిద్దామని చెప్పి ఆ ఊరికి తీసుకెళ్లారు. పొద్దునుంచి సాయంత్రం వరకు ఈ తండ్రి కొడుకులు ఆ ఊర్లో స్పెండ్ చేశారు. సాయంత్రం వరకు ఉన్న తర్వాత మళ్ళీ సిటీకి కారులో డ్రైవ్ చేసుకుంటూ వెనక్కి వచ్చాడు. పడుకోబోయే ముందు తండ్రి కొడుకుని అడిగాడంట, అర్థమైందా నీకు పేదరికం అంటే ఏంటి, విలువలు అంటే ఏంటి అనేది అర్థమైందంటే, చాలా బాగా అర్థమైంది నాన్న అన్నాడంట. ఏం అర్థమైందో చెప్పు అన్నాడు. అప్పుడు ఆ పిల్లోడు చెప్పడం మొదలెట్టాడు. మన ఇంట్లో ఒక కుక్క పిల్ల ఉంది, అక్కడ చాలా ఉన్నాయి. ఇది నేను చేసిన మొదటి అబ్జర్వేషన్ అన్నాడు. రెండోది ఏంటంటే, ఎవ్రీ ఆల్టర్నేట్ డే మనం రోజు మార్చి రోజు అమ్మ నీళ్లు పట్టుకుంటుంది, నీళ్లు రోజు మార్చి రోజే వస్తాయి. ఇక్కడ నీళ్లు పట్టుకుంటే అవి 2 రోజులు తాగుతాం మనం. కానీ వాళ్ళకక్కడ ఏర్లు పారుతున్నాయి, నదులు పారుతున్నాయి, ఎంత కావాలంటే అంత వాళ్ళు తీసుకొని తాగేస్తున్నారు అన్నమాట. మూడోది, వారానికి ఒకసారి మనం రైతు బజార్కి వెళ్తాం. రైతు బజార్లో కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం అన్ని కూరగాయలు తెచ్చుకొని అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాదాపు వారం 10 రోజులు తింటూ ఉంటాం. కానీ వాళ్ళకి అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, అక్కడే పండిస్తున్నారు, అక్కడే కోసుకుంటున్నారు, అక్కడే వండుకుంటున్నారు, అక్కడే తింటున్నారు. ఇది నా మూడో అబ్జర్వేషన్ అన్నాడు. నాలుగోది ఏంటంటే, మనం సాయంత్రం 6 అయ్యేటప్పటికి స్విచ్ ఆన్ చేస్తే లైట్ వెలుగుతుంది మన నెత్తి మీద. కానీ వాళ్ళకి ఏ స్విచ్ ఆన్ చేయకుండా నక్షత్రాలు ఉన్నాయి ఆకాశంలో. ఈ 4 అబ్జర్వేషన్ బట్టి నాకేమర్థమైందంటే మనం ఎంత బీదవాళ్ళమో అర్థమైంది అన్నాడంట తండ్రితోటి. అంటే విలువలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, పిల్లలకు తెలియచెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఇవాళ విలువలు మిస్ అవుతున్నాయి, విలువలతో కూడిన విద్య ఉండడం లేదు, విలువలతో కూడిన ఏ విషయం కూడా ఉండట్లేదు. కాబట్టి ఆ విలువల్ని మనం పెంపొందింప చేయడానికి కావాల్సినవన్నీ కూడా మనం చేయాలి. అందుకే మనము మన మహాపురుషుల జీవితాల్లో నుంచి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా పిల్లలకు మనం తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. తెలియచెప్పేటప్పుడు పిల్లల్లో ఒక ఇబ్బంది కూడా మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఏంటంటే మీరు చెప్పేది వాళ్ళు వినరు. ఎందుకు వినటం లేదు అంటే వాళ్ళు చెప్పినప్పుడు మీరు వినలేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళు చెప్పింది మీరు చెప్పింది వాళ్ళు వినటం లేదు. అంటే వినేటట్టు చేసుకోవాలి అంటే పిల్లల్ని అర్థం చేసుకోవాలి బాగా. ఇవాళ పిల్లల్ని అర్థం చేసుకునే పేరెంట్స్ తక్కువైపోయారండి. వాళ్ళు ఏమంటారంటే మేము పెరిగిన విధానంలోనే వాళ్ళని పెంచాలని చెప్పి ఎప్పుడైతే డిసైడ్ అవుతారో తప్పకుండా ఆ వ్యత్యాసం ఉంటుంది. జనరేషన్ గ్యాప్ అంటారు. తరానికి తరానికి మధ్యలో చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. పెరిగే విధానం, వాతావరణం అన్నీ కూడా. ఈ మార్పుని తల్లిదండ్రులు గమనించి దానికి అనుగుణంగా పిల్లలకు చెప్పే విధానంలో చెప్పడం అనేది చేసినట్టయితే తప్పకుండా వాళ్ళు మీ మాట వింటారు. పిల్లల్లో గుణగణాలు అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. అంటే క్యారెక్టర్ విషయంలో మనం స్వామి vivekananda జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన, ఒక చిన్న ఇన్సిడెంట్ ద్వారా మనం చాలా తెలుసుకోవచ్చు. ఒకరోజు స్వామి vivekananda రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారు మన భారతదేశాన్ని. అయితే ఒక బ్రిటిష్ వాడు ఎదురుపడ్డాడు ఈయనకి. ఎదురుపడి ఈయనను చూసి, ఏంటిది ఈ ఫన్నీ అటైరు, ఏదో ఒక జోకర్ లాగా ఉన్నావు, పైన ఏదో పగిడి పెట్టావు, జుబ్బా వేసావు, ధోతి వేసావు, నాలాగా ఒక 3 పీస్ సూట్ వేసుకోకపోయినావా, వేరే 3 పీస్ సూట్ లైక్ మీ, నువ్వు ఒక జెంటిల్మెన్ లాగా కనపడతావు అన్నాడట బ్రిటిషర్. మరి స్వామి vivekananda ఊరుకోరు కదా. ఇమీడియట్గా ఆయన ఏం చెప్పారంటే, ఇన్ your country, మీ దేశంలో a tailor decides whether a person is a gentleman or not. ఒక దర్జీ డిసైడ్ చేస్తాడు ఒక మనిషి పర్సన్ జెంటిల్మెనా కాదా అని చెప్పి. కానీ మా దేశంలో, భారతదేశంలో మనిషి యొక్క క్యారెక్టర్ని బట్టి, మనిషి యొక్క గుణగణాలని బట్టి అతను జెంటిల్మెన్ అన కాదా అనేది డిసైడ్ చేస్తారు. ఇది భారతదేశం అని చెప్పడం జరిగింది. కాబట్టి మనము క్యారెక్టర్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. పిల్లల్లో CharacterBuilding అనే ఆస్పెక్ట్ని కూడా మనం చాలా వరకు గమనించాలి. క్యారెక్టర్ బిల్డింగే మనకు ఒక పెద్ద బాధ్యత కింద మనం తీసుకొని మంచి క్యారెక్టర్ తోటి కనుక పిల్లలు వచ్చినట్టయితే మంచి వ్యక్తిత్వంతో పిల్లలు పైకి ఎదిగే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.